హాయ్ అండి, welcome back to Rahamath's kitchen. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే beerakaya curry చేద్దామండి. అది కూడా పాలు పోసి. మామూలుగా beerakaya curry ఎప్పుడు చేస్తుంటాం కదా, ఈరోజు ఇలా డిఫరెంట్గా చేద్దాము. దీనికి నేను 2 స్పూన్స్ ఆయిల్ వేసాను, కొద్దిగా జీలకర్ర వేసాను, అలాగే ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి అయిపోయాయండి, అందుకే ఇవే ఉన్నాయి, ఇవే వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు మీడియం సైజువి 2 ఉల్లిపాయలు కట్ చేసి వేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టాలి. ఇప్పుడు నేను బీరకాయలు 400 గ్రాముల బీరకాయల్ని పొట్టు తీసి కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. వాటిని ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా తొందరగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు మనం. బీరకాయలు వేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి. ఈ బీరకాయల్లోనే మనకు వాటర్ ఉంటుంది కాబట్టి మనం ఏం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. దీంట్లో ఉండే వాటర్తోనే ఇవి చక్కగా మగ్గిపోతాయి. మీరు ఈ నా వంటలు ఎలా ఉన్నాయనేది కామెంట్లో చెప్పండి నాకు. మీరు చెప్పడం వల్ల నేను ఇంకా కొంచెం బాగా చేయడానికి ట్రై చేస్తాను. చూసారా, బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. స్పైసెస్ అన్నీ ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నాను. పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, అలాగే ధనియాల పొడి. నేను ధనియాల పొడి ఇంట్లోనే చేస్తానండి. చెక్క, లవంగాలు, ధనియాలు వేయించి నేను పొడి చేసి పెడతాను. ఇవి బాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టాలండి. ఈ స్పైసెస్ మొత్తం ఈ బీరకాయలకు పట్టేలాగా. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆయిల్ కూడా పైకి వస్తుంది. ఇలా మగ్గిపోతే చాలు, మనకు బీరకాయ ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం పాలు పోద్దాము. నేను 1.5 కప్ మిల్క్ వేస్తున్నాను. నేను చపాతీలోకి చేస్తున్నానండి. మీరు రైస్లోకి చేస్తున్నారా చపాతీలోకి చేస్తున్నారా దాన్ని బట్టి కొంచెం దగ్గరగా ఉడకనివ్వాలా అనేది చూసుకోండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా వంటలు మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. అంతేనండి. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉండే beerakaya curry పాలు పోసి చేశాను, రెడీ అయిపోయింది. ఓకే అండి, బాయ్.